టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి జన్మదిన వేడుకలు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశంగౌడ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన కొల్చారంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కొల్చారం మండల కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి రాజిరెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు మల్లేశంగౌడ్ మాట్లాడుతూ ఆవుల రాజిరెడ్డి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, ఆవుల రాజిరెడ్డి నేతృత్వంలో వచ్చే పార్లమెంటు ఎన్నికలలో మండలం తరపున భారీ మెజారిటీతో కాంగ్రెస్ ఎంపీని గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవనగారి శేఖర్, ప్రధాన కార్యదర్శి Gangasani Maheshwar Reddy, treasurer Chandapuram Madhusudan Reddy, minority cell అధ్యక్షులు సయ్యద్ అక్రమ్, కిసాన్ సెల్ అధ్యక్షులు అచ్చనపల్లి శ్రీరాములు, బీసీ సెల్ అధ్యక్షులు బండి మలేశం, అంసానపల్లి మాజీ సర్పంచ్ మానే శ్రీనివాస్, చినకనపురం పీఏసీఎస్ చైర్మన్ మంద నాగయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవదాస్, ఆశన్నగారి శ్రీశైలం, సత్యనారాయణ, అంజాగౌడ్, యువజన కాంగ్రెస్ నాయకులు సమీర్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అంటే నేనున్నా అని పలికే వ్యక్తి శ్రీ ఆవుల రాజిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా కొల్చారం మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు దేవనగర్ శేఖర్, మహేష్ రెడ్డి, మధు, ప్రవీణ్ రెడ్డి, మన సీనన్న మరి మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో అందరం కూడా ఘనంగా వేడుక నిర్వహించుకోవడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులతో, మన ఏడుపాయల దుర్గమ్మ ఆశీస్సులతో నిండు నూరేళ్లు తన మంచి సుఖ సంతోషంగా ఉండి రాజకీయంగా మరెందుకు ఎత్తుకు ఎదిగి రాబో కాలంలో ప్రజలకు ఇంకా సేవ చేసే భాగ్యం కలిగించాలని ఆ దేవుని వేడుకుంటూ, ఇలాగే కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తూ మా కొల్చారం మండలానికి కూడా ఒక పెద్ద దిక్కుగా ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతూ సంతోషపడుతున్నాము. రాబోయే రోజుల్లో రాజన్న తరఫున మేమందరం కూడా శక్తివంచన లేకుండా పనిచేసి ఆయనను ఉన్నత శిఖరాలకు చేరే వరకు కూడా మీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా ఎవ్వరం కూడా వెనుకడుగు వేయకుండా పనిచేస్తూ అటు సేవ సేవతో పాటు ప్రత్యేకంగా రాజన్న రాజన్నకు వెన్నుదన్నుగా ఉంటూ ఇటు కాంగ్రెస్ పార్టీని కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తామని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వ్యక్తం చేస్తూ మరొకసారి once again happy birthday to you Rajanna, long live hundred years Rajanna. మీరు ముందు ముందు మంచి.
ఎలక్షన్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ ఎంపీని అధిక మెజార్టీతో గెలిపించి రాజన్నకు రాజన్న ఆశీస్సులతోని మన ఎంపీ మన నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ, ఇంతకుముందు ఏదో స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీతో ఎంపీకి మెజార్టీ ఇచ్చి మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి మీ అందరి సమక్ష.